మన ఇంట్లోకి అనుకోకుండా కొన్నిసార్లు పక్షులు, కీటకాలు వస్తూ ఉంటాయి. వాటి వల్ల కొన్నిసార్లు శుభం కలుగుతుంది. కొన్నింటిని మనం లక్ష్మీప్రదంగా భావిస్తాం. ఎటువంటి పక్షులు మన ఇంట్లోకి వస్తే శుభం కలుగుతుంది, మన ఇంట్లోకి రాకూడనటువంటి పక్షులు ఏమి అన్న విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పిచ్చుకలు మన ఇంట్లోకి ప్రవేశిస్తే చాలా మంచి జరుగుతుందని మన పెద్దలు చెప్తుంటారు. పిచ్చుకలు ఇంట్లోకి రావడాన్ని శుభసూచకంగా భావించాలి. పిచ్చుకలు ఇంట్లోకి వస్తే లక్ష్మీప్రదం. పిచ్చుకలు ఇంట్లోకి వస్తే లక్ష్మీ కటాక్షం మరింత పెరుగుతుందని అర్థం. రెండు పిచ్చుకలు ఇంట్లోకి వస్తే కళ్యాణం ఆ ఇంట్లో జరగబోతుందని లేదా సంతానం కలగబోతుందని అర్థం. అలాగే కాకిని చూస్తే చాలామంది భయపడిపోతూ ఉంటారు. కొందరు దీనిని అశుభంగా భావిస్తారు. కానీ కాకిని పితృదేవతలకి ప్రతీకగా భావించాలి. కాకి ఎగురుతూ ఇంటికి వస్తే చాలా మంచిది. పెద్దలు ఆశీర్వదించడానికి వచ్చారని భావించాలి. బయటకు వెళ్ళినప్పుడు కాకి తల మీద తన్నితే ఏదో ప్రమాదం జరగబోతుందని, ఏదో చెడు జరగబోతుందని అర్థం. ఇక మూడవ పక్షి గుడ్లగూవ. దీనిని చూస్తేనే అందరూ భయపడిపోతూ ఉంటారు. చూడడానికి ఈ గుడ్లగూవ చాలా భయంకరంగా ఉంటుంది. కానీ గుడ్లగూవ ఇంట్లోకి వస్తే చాలా మంచిది. గుడ్లగూవ ఇంటికి వస్తే లక్ష్మి రాబోతుందని అర్థం. గుడ్లగూవ లక్ష్మీదేవికి వాహనం కాబట్టి ఇది ఇంట్లోకి వచ్చిన శుభసూచకంగా భావించాలి. ఇక పాము ఇంట్లోకి వస్తే ఇంట్లో ఉన్న వ్యక్తులకి మానసిక వ్యధ ఎక్కువ అవుతుంది. ఏదో అశాంతి రాబోతుందని అర్థం. కావున పాము ఇంట్లోకి రావడం అంత మంచిది కాదు. అలాగే కొండమిడతలు కానీ కందిరీగ వంటివి కానీ ఇంట్లోకి వస్తే చాలా శుభప్రదంగా చెప్పవచ్చు. కందిరీగలు వచ్చి ఇంట్లో గూడు కడితే చాలా మంచిది. ఇది లక్ష్మీ కటాక్షానికి సంకేతం. కందిరీగలు కట్టిన గూడు మట్టితో బొట్టు పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. అలాగే గోడలపై బల్లులు లేని ఇల్లే ఉండదు. బల్లులు ఇంట్లో ఉండడాన్ని శుభసూచకంగా భావిస్తారు. శాస్త్రీయంగాను బల్లులు ఇంట్లో ఉండడం మంచిది. కంటి మిడతల గురించి అందరికీ తెలిసే ఉంటుంది. వర్షాకాల సమయంలో ఇవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఈ కంటి మిడతలు అనేవి ఇంట్లోకి రావడం శుభానికి సంకేతం. పూలు ఎక్కువగా ఉన్న ఇంట్లోకి సీతాకోక చిలుకలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. సీతాకోక చిలుకలు ఇంట్లోకి వస్తే ఇల్లు పూలవనంలా ఆహ్లాదకంగా మారిపోతుంది. ఇంట్లో ఉండేవారికి బాధలు తొలగిపోయి ఆనందంగా మారతారు. సీతాకోక చిలుక ఇంట్లోకి వస్తే లక్ష్మీప్రదం. లక్ష్మీప్రదం అంటే డబ్బు ఒకటే కాదు, సంతోషం, సంతానం, మనశ్శాంతి, కరువు లేకుండా ఉండటం, ఎవరి దగ్గర చేయి చాచకుండా ఉండటం, ఇవి అన్నీ కూడా లక్ష్మీతత్వాలే. సీతాకోక చిలుక ఇంట్లోకి వస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అదేవిధంగా తేలు, జెర్రి ఇంట్లోకి రావడం మంచి విషయం కానే కాదు. ఇల్లు శుభ్రంగా లేనప్పుడు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉన్నప్పుడు తేలు, జెర్రులు ఇంట్లోకి వస్తాయి. వీటి వల్ల చెడే ఎక్కువ జరుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు తేలు, జెర్రులు ఇంట్లోకి రాకుండా చూసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వెంటనే MS News ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడమే కాకుండా ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.